ప్లస్ అది సూపర్ ఉమెన్ ఆల్సో బాగా క్లిక్ అయింది.
అది సూపర్ ఉమెన్ ఒరిజినల్ చాలామంది అడుగుతుంటారు సార్, ఒరిజినల్లో ఉంది, we just rewrote it మాసిగా కొంచెం రీరోట్ it sir.
ఉంది, మాస్ mass ఇది.
అంటే we rewrote it and more than me rewriting sir, Kalyan garu like own it. అవన్నీ అంటే అవన్నీ ఆయన అంటే ఆయన ఏంటంటే సార్, yeah ఆయన చేస్తున్నప్పుడు మనం చెప్పి సార్, అంటే కళ్యాణ్ గారు అంటే ఇప్పుడు ఆయన ఏంటంటే ఇప్పుడు చేసింది మళ్ళీ రిపీట్గా చేస్తారో లేదో తెలియదు, మనం పట్టుకొని సార్ అది బాగుంది, ఆహా ఆహా సార్ అది బాగుంది సార్ అది అని అంటే then ఈ బాగుందా కావాలా then like you know అని మళ్ళీ చేశారండి.
He added magic to it.
పెద్ద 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 నెక్లెస్లు, that is all like you know. ఆయన మానిటర్లో అది ఏం చేయకుండా టేక్లో అది భలే చేస్తారు సార్, ఇలా ఇలా ఉంది, అది వన్ మోర్ చేయాల్సి వచ్చింది సార్, మీరు ఇలా పెద్ద పెద్ద నెక్లెస్ అనేది బాగుంది సార్ అని it's his contribution.
So ఆయన మీకు Options ఇస్తే మీరు అందులోంచి పిక్ చేసి దాన్ని కొంచెం మ్యాగ్నిఫై చేసి బాగా హైలైట్ అయ్యేలా.
అంతే సార్. సి వాళ్ళని మనం కొత్తగా డైరెక్ట్ చేసేది ఏముంటుంది sir, they are all stars and కానీ కొంచెం మేరెవర్ మేబీ ఈ క్యారెక్టర్కి ఉన్న లిమిట్స్లో అండ్ he knows it అండి. అంటే ఈ క్యారెక్టర్కి ఏ లెవెల్ చేయాలి, ఎంత చేయాలి, ఎంత అన్నది ఆయనకు తెలుసు అండి.
రైట్,
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము డ్యాన్స్ పీసెస్ కానీ అలాంటిది ఏం పెట్టలేదు, because we thought like you know అంటే అలాంటిది మేబీ ఈ క్యారెక్టర్కి సెట్ అవ్వదు అలాంటిది అని, అలాంటిది అది వర్క్ ఇంకా బెటర్గా వర్క్ అయ్యేదేమో, ఫ్యాన్స్కి ఇంకొక సాంగ్ ఉండేదేమో, కానీ but we didn't go for that option.
అవును, మొమెంటం పోద్ది.
ఏది కొంచెం ఆ లిమిట్స్ ఆ సర్కిల్ ఏం పెద్ద సాంగ్స్ కూడా లేవు ఆయనకి యాక్చువల్గా సినిమాలో.
అవును.